యెహోవా రఫా స్వస్థపరుచుము దేవా. యెహోవా రఫా స్వస్థని ఐవా. యెహోవా రఫా స్వస్థని ఐవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవమోను మంచు వలె నీ దీవెన కుమ్మరించుము. లెబానోను సువాసన మాపై ప్రవహింపుము. మరణ శయ్యపై హిజ్కియాను బాగు చేసిన దేవా, 15 సంవత్సరములు ఆయుస్సునిచ్చి రాజ్యమునొసగిన దేవా, హెర్మోను మంచు మాపై కురిపించుము నీ కృప.
Praise lord. అందరికీ క్రీస్తునామం పేరట శుభావందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి మెష్ ఆఫ్ ఫెయిత్ చర్చెస్ ద్వారా ఈ మెసేజ్ని పంపిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ వర్తమానం విని దేవుని నామమును మహింపరచాలని కోరుచు ఉన్నాను. మరి అనేక సంగతులు బైబిల్ గ్రంథంలోంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ వాక్య ధ్యానం ద్వారా మీరు మీ కుటుంబం ఆశీర్వదింపబడాలని నేను ప్రభువును కోరుకుంటూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యంలోంచి ఒక అద్భుతమైన వాక్యాన్ని మనం చూద్దాం. మీరు చాలాసార్లు చదువు ఉంటారు, కానీ అందులోంచి ఒక కొత్త కోణంలో ఒక వాక్యాన్ని మనం చూద్దాం. దేవుని వాక్యం అనేది చాలా విలువైనదండి. ఒక సముద్రము కంటే గొప్పది. ఎందుకంటే ఒక సముద్రంలో నీళ్లను ఎన్ని మనం పారబోసినా ఇంకా సముద్రం ఉంటుంది. కానీ దేవుని వాక్యం కూడా అంతే. ఎన్నిసార్లు చదివినా, ఎంత చదివినా ఇంకా ఆ వాక్యం చదవాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. కాబట్టి నేను తెలుసుకున్న జ్ఞానములో నుంచి, ప్రభు నాకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ ప్రేరణలోంచి వాక్యాలు మీకు పంపిస్తున్నాను. దయచేసి ఈ వాక్యాన్ని విని మీరందరూ కూడా ఆశీర్వదింపబడాలని నేను కోరుచు ఉన్నాను. వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 47వ వచనం చదువుతాం. 47వ వచనం, సర్వ సమృద్ధియు కలిగి ఉండి నీవు సంతోషముతోను హృదయముతోను నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు. నీవు దాసుడవు కాలేదు. నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు అన్నాడు. ఈరోజు ఈ 28వ అధ్యాయం అనేటప్పటికీ ఎక్కువ మంది ఆశీర్వాదం, దీవెన, పొలంలో దీవించబడతావు, అక్కడ దీవించబడతావు, ఇవన్నీ మనకు తెలుసు. ఇందులో రెండు కాన్సెప్ట్స్ ఉంటాయి. దీవెన ఉంది, శాపము ఉంది. అసలు ఈ యొక్క ద్వితీయోపదేశకాండం అంటే రెండోసారి రాశాడు. ఎందుకంటే మొట్టమొదటి చెప్పినా నువ్వు వినలేదు, మొట్టమొదటి చెప్పినా నువ్వు గ్రహించలేదు. ఒకసారి ఒక దైవజనుడు ఒక ప్రాంతానికి వెళ్తే మళ్ళీ ఈ దైవజనుడు ఎందుకు పిలిచారండి అన్నారట. ఈ దైవజనుడు ఎందుకంటే దైవజనుడు ఒక పోస్ట్ మ్యాన్లా అంటాడు, ఒక ఉత్తరాన్ని తెస్తాడు, మరలా వస్తే మళ్ళీ ఇంకో ఉత్తరాన్ని తెస్తాడు. అప్పుడు అన్నారట, పోస్ట్ మ్యాన్ ఆయనే, పాస్టర్ గారు ఆయనే, కానీ వర్తమానం ఉత్తరం వేరుంటుంది, వాక్యం వేరుంటుంది. ఎప్పుడు చెప్పిన వాక్యమే చెప్పరు. ఇప్పుడు పోస్ట్ మ్యాన్ కింద ఈ వారం ఒక లెటర్ ఇస్తే మరలా ఇంకొక లెటర్ ఇస్తారు. అలాగే దైవజనుడు కూడా ఈ వారం ఒక వాక్యం చెప్తే మరలా ఇంకొక వారం ఇంకొక వాక్యాన్ని చెప్తారు. ఎప్పుడు ఒకటే ఉండదు. గమనించండి, వాక్యం అనేది దినదినము నిన్ను బలపరిచేది. ఒక పోస్ట్ మ్యాన్గా దైవజనుడు ఒక కొత్త కొత్త ఉత్తరాలు, కొత్త కొత్త వాక్యాలన్నీ తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి 28వ అధ్యాయం అనేటప్పటికీ ఏదో అనుకోకండి. ఒకసారి ఇంకొక దైవజనుడు ఒక ప్రాంతం వెళ్తే ఒక వాక్యాన్ని చెప్పాడంట. చెప్తే అక్కడికి వచ్చినాడు అన్నాడు, ఏమయ్య గారు అక్కడ చెప్పిన వాక్యం ఎక్కడ చెప్పారు అన్నాడు. అక్కడ చెప్పి నువ్వు మారు మనసు పొందుతావు, ఎక్కడ చెప్పి నువ్వు మారు మనసు పొందలేదు అని అడిగాడంట. అడిగి మారు మనసు లేదు, అక్కడ ఎక్కడికి వెళ్ళినా వస్తున్నాడు కానీ మారు మనసు పొందట్లేదు. ఈరోజు వాక్యం కూడా ప్రతిరోజు నీ దగ్గరకు వస్తుంది, కానీ నువ్వు మారట్లేదు, నువ్వు మార్పు చెందట్లేదు. ఈరోజు 28వ అధ్యాయం అనేటప్పటికి దీవెన దీవెన అనుకుంటున్నారు, కానీ దీవెన ఉంది, శాపం రెండు ఉన్నాయి. అయితే దీవించిన తర్వాత మనిషి ఎలా మారిపోతాడు, దేవుని ఆశీర్వాదం పొందిన తర్వాత మనిషి ఎలా ఉంటాడు, ఒకసారి ఈ అధ్యాయాన్ని చదివితే మనకు తెలుస్తుంది. ఇందులో ఒక 7 విషయాలు నేను చెప్తాను, జాగ్రత్తగా. ఇదే అధ్యాయం, ఏ అధ్యాయానికి నేను వెళ్ళను, ఈ అధ్యాయం మీద ఒకసారి మనం ధ్యానం చేద్దాం. 47వ వచనంలో మనం చదువు, సర్వ సమృద్ధియు కలిగి ఉండియు అన్నాడు. పైన మీరు ఆశీర్వాదాలు చూశారు, శాపాలు చూశారు. ఇక్కడికి వచ్చేటప్పటికి నువ్వు సర్వ సమృద్ధియు కలిగి ఉండియు అన్నాడు. దేవుడు సర్వ సమృద్ధి కలిగించేవాడు, పోషించేవాడు దేవుడు. ఒక వ్యక్తికి ఆహారం ఇచ్చేవాడు దేవుడు. నీ పానమును నీ ఆహారమును నేను దీవించేదని అంటాడు నిర్గమకాండంలో. ఇక్కడికి వచ్చేటప్పటికి దేవుడు ఏమన్నాడంటే సర్వ సమృద్ధి ఎక్కడొస్తుంది? సర్వ సమృద్ధి నీ యందే ఉన్నవి, మా ఓటలను నీ యందే ఉన్నవి అంటాడు. సర్వ సమృద్ధి కలుగు చేయవాడు ఆయనే. కాబట్టి ఈరోజు వీళ్ళకి సర్వ సమృద్ధి కలిగి ఉండి వీళ్ళు ఏం చేశారు? సర్వ సమృద్ధి కలిగి ఉండిన తర్వాత మనం ఏం చేయాలి? దేవుడు నిన్ను దీవించాడు, ఏం చేయాలి? ఇంకా దేవుని స్తుతించాలి, సంతోషించాలి, హృదయానందం కావాలి. ఇక్కడదే అంటాడు, నీవు సర్వ సమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషముతోను హృదయానందముతోను అన్నాడు. సర్వ సమృద్ధి కలిగిన తర్వాత నువ్వేం చేయాలి? హృదయానందము, సంతోషముతోను హృదయానందముతోను ఎక్కడ రావాలి? దేవుని దగ్గరికి రావాలి. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా వస్తున్నారు? సంతోషంతో వస్తున్నారా? దీవెన కోసం వస్తున్నారా? హృదయానందంతో వస్తున్నారా? దేనికోసం వస్తున్నారా? ఏ మనసుతో వస్తున్నావు గుడికి, మందిరానికి ఎలా వస్తున్నావు? ఇక్కడ అంటాడు, సంతోషముతోను హృదయానందముతోను నీ దేవుడైన యెహోవాకు నువ్వు దాసుడో కాలేదు. నువ్వేమవ్వాలి? నిన్ను ఆశీర్వదించిన దేవుడు నిన్ను దీవించాడు కదా. నిన్ను ఆశీర్వదించిన దేవుడు ఎంత ఆశీర్వదించాడు? సర్వ సమృద్ధి ఇచ్చిన దేవుని దగ్గర ఎలా ఉండాలి? సంతోషంతో రావాలి, హృదయానందంతో దేవుని దగ్గరకు వచ్చి దేవునికి దాసులు అవ్వాలి. మరి ఈరోజు ఎవరికి దాసులు అయ్యారు? లోకానికి దాసులు అయ్యారు, డబ్బుకు దాసులు అయ్యారు, పాపానికి దాసులు అయిపోయారు, శత్రువులకు దాసులు అయిపోయారు, అన్నిటికీ దాసత్వం ఉంది. కానీ దేవునికి దాసుడు కాలేదు అంటున్నాడు. ఇక్కడ మళ్ళీ చెప్తాను, నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు. మనం ఏమవ్వాలి? దేవునికి దాసులు, బాసులం కాదండి, దేవునికి దాసులు కాలేదు అంటున్నాడు. అయితే ఎందుకు దాసుడు కాలేదు? నీకు సంతోషం లేదు, హృదయానందం లేదు. చాలామంది చూడండి, గుడికి వెళ్తే ఏముంటుంది, ఆ వాక్యం చెప్తారు అంతే కదా అని చాలామంది గర్వపుతో బద్ధకంతో దేవుని దగ్గర రారు. దేవుని దగ్గరికి ఎలా వెళ్ళాలి? సంతోషము, ఆనందం, హృదయానందం అన్నాడు. సంతోషం ఉండాలి, హృదయంలో ఉండాలి, హృదయానందంతో దేవుని దగ్గర రా, హృదయానందంతో దేవుని సన్నిధికి రా. అది దేవుడు కోరుకుంటున్నాడు. హృదయానందంతో దేవుని దగ్గరికి వచ్చి దేవుని దాసుడవు. ఎందుకు దాసులు కాలేదు వీళ్ళు? సర్వ సమృద్ధి దేవుడిచ్చాడు, ఆశీర్వాదాలు ఉన్నాయి, దీవెనలు ఉన్నాయి. సంతోషముతో హృదయానందంతో రావాల్సిన వారు ఏమైపోయారు? దూరం అయిపోయారు. ఈరోజు చూడండి, 3 పూట్ల అన్నం దొరికితే దేవుడు అవసరం లేదు. జేబు నుండి డబ్బులుంటే మందేసి తిరుగుతున్నాడు, చిందేస్తున్నాడు తప్ప దేవుని దగ్గర రాడు. ఎందుకు రాడు? గర్వం. ఆ సమృద్ధి, అంత సమృద్ధిగా ఉంది కదా, ఇంకెందుకు గుడికి వెళ్ళాలి? దేవుడు దీవించాడు. ఇదంతా దేవుడు దీవెనండి అంటున్నాడు. ఒకప్పుడు ఏమీ లేని స్థితిలో ఉన్నవాడు ఈరోజు దేవుని చేత ఆశీర్వదింపబడిన తర్వాత భ్రష్టుడైపోవడానికి కారణం ఏంటి తెలుసా? సంతోషంతో హృదయానందముతో దేవునికి దాసుడు కాలేదు. నీవు దేవునికి దాసుడు సంతోషముతో హృదయానందముతో దేవుని దగ్గర రావాలి. చూడు, కొంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తారు, కొట్టగా కొట్టగా తిట్టగా తిట్టగా వెళ్తారు, ఒకసారి ఈడ్చుకుని వెళ్తుంటారు. వాడికి ఎలా లేదు, హృదయానందం లేదు వాడికి. చదువుకున్నాడైతే అయ్యో ఈరోజు స్కూల్కి వెళ్ళాలి, I want to learn something, ఏదో నేర్చుకోవాలని వెళ్తాడు. కానీ ఇక్కడ వీడికి సంతోషము లేదు, హృదయానందంతో దేవునికి దాసుడయ్యే ఛాన్స్ లేదు, దేవునికి దాసులు అవ్వట్లేదు. మన దేవునికి దాసులు లోకానికి. మీకు బాగా అర్థం చెప్తాను, లోకం అనేది టేస్టీగా ఉంటుంది, లోకం టేస్టీగా ఉంటుందండి. కానీ లోకము దాని ఆశ గతించిపోతుంది.
ఈ లోకంలో ఏది నీ వెంట రాదు, ఏది నీది కాదు, అన్నీ నీవే అనుకుంటావు. మన ఫ్లైట్ క్రాష్ అయింది, ఫ్లైట్లో చనిపోయారు చాలామంది. నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళందరూ మేము లండన్ వెళ్ళాలి, మేము లేకపోతే ఇతర దేశాలు వెళ్ళాలి, సంపాదించుకోవాలి, ఇది చేయాలని సంతోషంతో బయలుదేరారు వాళ్ళు. కాలగమనం ముగిసిపోయింది. 30 సెకండ్స్లో జీవితాలు ఆవిరైపోయినాయి. దేవుణ్ణి మర్చిపోయిన జనులు, దేవుణ్ణి విడిచిపెట్టిన జనులు, దేవునికి దాసులు కాలేని వారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. దేవుని దగ్గర ఎలా రావాలి? సంతోషముతో, ఆనందముతో. చాలామంది దేవుని దగ్గరికి ఎలా వస్తున్నారంటే, తప్పిన కుమారుడు ఎలా తిరిగి వచ్చాడో అక్కడ కూలోడుగా వద్దా ఆ టైప్లోనే ఉన్నారు తప్ప, నేను సంపూర్ణముగా నేను దేవునికి దాసులవ్వాలి అని హృదయంతో రావట్లేదు. హృదయముతో దేవుణ్ణి ఆరాధించేది వేరు, సంతోషముతో దేవుణ్ణి ఆరాధించేది వేరు. సంతోషం ఉందా? ఆనందం ఉందా దేవుని దగ్గర? ఉంది. కానీ నువ్వు అలా లేవు. నీకు ఎంతసేపు ఏం కావాలి? లోకం కావాలి, డీజే సౌండ్స్ కావాలి, లోక ఆశ కావాలి. నాకు తెలిసిన ఒక వ్యక్తి అన్నాడు, ఆదివారం గుడికి వస్తే ఏముందండి, లోకంలో డీజే సౌండ్స్, డ్యాన్సులు, కోలాటాలు ఈయన పోయాడు. కానీ అవన్నీ కొంతసేపే, తర్వాత శాపగ్రస్తమైన స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభుని పిల్లరా, మీకు చెప్పేది ఏంటంటే, నీకు సర్వసమృద్ధి కలిగి ఉన్నప్పుడు సంతోషం, హృదయానందంతో దేవుని దగ్గర రా. దేవునికి దాసుడవు. నీవు దాసుడు కాలేదు గనుక అన్నాడు. 48 వచనం, నీవు దాసుడు కాలేదు గనుక అన్నాడు. కాలేదు గనుక. దాసుడైతే దేవుని ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు దాసుడు కాలేదు, కాలేదు గనుక, నువ్వు చేయలేదు గనుక, దేవుని మాట వినలేదు కనుక, సంతోషంతో లేవు గనుక, హృదయానందంతో లేవు గనుక, దేవునికి దాసుడు కాలేదు గనుక 7 రకాలైనటువంటి విధానాలు చెప్పాడు ఇక్కడ. ఒకటి ఏంటంటే 48వ వచనంలో, ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతోనూ అన్ని లోపములతోనూ యెహోవా నీ మీద రప్పించి నీ శత్రువులకు దాసుడవగుదువు. వారు నిన్ను నశింపచేయ వరకు నీ మెడ మీద ఇనుప కాడి ఉంచుదురు అన్నాడు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? శత్రువుకు దాసులయ్యి ఇనప కాడి మెడ మీద పెట్టేటట్టుగా ఎందుకు వచ్చిందంటే, నీవు దాసుడు కాలేదు గనుక ఆకలి దప్పికలు అన్నాడు. వస్త్రహీనత, అన్ని లోపాలు శత్రువులకు అప్పగించి దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఆకలి దప్పికలు, తిండి, ఆహారం.
నేను ఒక వాక్యాన్ని ప్రిపేర్ అయినప్పుడు అరణ్యముల అద్భుతాలని నేను వాక్యాన్ని ప్రిపేర్ అయినప్పుడు అక్కడ ఒక మాట రాయబడి ఉంది, వారు రొట్టె తినలేదు అని ఉంటుంది. ఏం తినలేదు? వారు రొట్టె తినలేదు. అరణ్యంలో 40 సంవత్సరాలు రొట్టె తినలేదు. ఏమరి ఏం తిన్నారు? దేవుడు మన్నా తిన్నారు. ఆకలి దప్పిలను తీర్చిన దేవుడు. రొట్టె తినకపోయినా దేవుడు వారు ఆకలిని తీర్చాడు. కానీ ఇక్కడ ఏమన్నాడు? నువ్వు దాసుడు కాలేదు గనుక ఆకలి దప్పికలు ఉంటాయి. ఎందుకు నీకు ఆకలి దప్పికలు ఉన్నాయి? ఎందుకు నీకు పోషణ ఉండట్లేదు? ఎందుకు నిన్ను దేవుడు దీవించట్లేదు? ఇక్కడ ఆయనకు దాసుడు కాలేదు. వస్త్రహీనత. అరణ్యంలో అద్భుతాల్లో వాళ్ళు వస్త్రాలు పాతగిలలేదని ఉంది. ఇక్కడ ఏమన్నాడు? వస్త్రహీనత. వస్త్రాలు లేవు. అసలు వస్త్రాలు ఎవడుకుండవు? పిచ్చోడికి వస్త్రాలు ఉండవు. పిచ్చోడు ఆడు పిచ్చితనం పెడితే వస్త్రాలు ఉండవు. రెండోది వేశ్యలు, పాపం చేసేవాళ్ళు, వాడికి ఏముండవు? ఒంటి మీద బట్టలు ఉండవు. దిగంబరత్వం, వస్త్రహీనత. ఈరోజు చూడండి, నేను చాలాసార్లు చెప్తుంటాను, ఈ మధ్య ఒక పాస్టర్ గారు మల్లెపూల మీద మాట్లాడాడని చాలామంది సినిమాలు తెగ ఇదైపోతున్నారు, మా ధర్మాన్ని విమర్శించేసాడని. ఆయన ధర్మాన్ని విమర్శించి మల్లెపూలు పెట్టుకుని మాట్లాడితే అది ధర్మానికి ఎలాగ ఆపాదిస్తావు? మరి మల్లెపూల మీద ఇన్ని డిబేట్స్ పెట్టిన వాళ్ళు సినిమాల్లో అశ్లీలంగా వస్త్రం లేకుండా అర్ధనగ్నంగా డ్యాన్స్లు వేస్తున్నారు. నువ్వు దాన్ని ఏం చేసావు? దాని గురించి ఎప్పుడైనా మాట్లాడావా? ఒక స్త్రీని చూపించకూడని రీతిగా చూపిస్తుంటే ఏం చేస్తున్నావు? ఈ డిబేట్స్ ఏమైపోయినాయి? ఈ న్యూస్ రీడర్స్ ఏమైపోయారు? జర్నలిస్టులు ఏమైపోయారు? ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ ఛానల్లోనే వాటిని ఏం చేస్తున్నారు? ప్రమోట్ చేస్తున్నారు. అశ్లీలాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు, పాపాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. వస్త్రహీనత ఎందుకు వచ్చింది? పాపం అంటే ఒక స్త్రీని వస్త్రహీనతగా చూపించి నువ్వేం చేస్తున్నావు? డబ్బులు దండుకుంటున్నావు, డబ్బు సంపాదించుకుంటున్నావు. మరి అదే స్త్రీ మల్లెపూల గురించి మాట్లాడినప్పుడు నీకెంత కాలిపోతుంది కదా. ఒక స్త్రీని అర్ధనగ్నంగా నుంచోబెట్టి డ్యాన్స్ వేయించి స్క్రీన్ మీద వదులుతుంటే, అనేక మంది చూసి పాడైపోతుంటే నీకు చలనం లేదు ఎందుకు? నీకు వస్త్రహీనత కావాలి, దిగంబరత్వం కావాలి నీకు. ఎందుకు దిగంబరత్వం, ఎందుకు వస్త్రహీనత అంటే నువ్వు దేవుని మాట వినలేదు.
పిచ్చోడైపోయావు, దేవుని దూరం అయిపోతే వస్త్రహీనత, ఆకలి తప్పి అన్ని లోపములతోనూ యెహోవా నీ మీద రప్పించి నీ శత్రువులకు దాసు. అన్ని లోపాలు నీ దగ్గర ఉంటాయి. అప్పుడు కొంతమంది చూడండి, షుగరు, బీపీ అన్ని ఆళ్ళలోనే ఉంటాయి, హార్ట్ అటాక్, హార్ట్ ప్రాబ్లం అన్నీ ఒకే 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 బాడీలో ఉంటాయి. ఎందుకు? దాసుడు అయిపోయాడు. శత్రువులకు దాసుడని దేవుడు చేస్తాడు. నువ్వు దేవునికి దాసుడు కాలేదు గనుక నేనేం చేశాడు దేవుడు? ఇక్కడ అప్పగించాడు. శత్రువులకు దాసులు అయిపోయారు మీరు. ఇక దేవునికి దాసులైతే సర్వసమృద్ధి కలిగి ఉండి దేవుడు దీవిస్తాడు. ఇంకా వాళ్ళు ఏంటంటే మెడ మీద ఏం పెడతారు? ఇనప కాడి. కర్రదే మొయ్యలేం మనం. ఇనప కాడి ఎట్లా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఐరన్ నీ మెడ మీద పెడితే ఎట్లా ఉంటుంది? అక్కడ ఏముంటుందంటే శత్రువులు దాసులు అవ్వదు. ఎలాగ నీ మీదకి రప్పించిన నీ శత్రువులు వారిని నశింపచేయ వరకు నీ మెడ మీద ఇనప కాడు, నీవు నశించిపోయేంతవరకు ఇనపకాడు అక్కడ ఉంటుంది. తీడు. ఎవడు తీస్తాడు? నీ కాడిని విరగొట్టువాడు దేవుడే. కానీ నువ్వు దేవుని మాట వెళ్ళలేదు, ఇంకెవడు విరగొడతాడు? సాతానుడు ఏం కాడి విరగొట్టాడు, వాడు ఇంకా పెడతాడు, ఇంకా భారం అవుతుంది. అందుకే యేసుప్రభువు ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుచ్చి. ఇది దేవుని మాట. నా దగ్గరికి వస్తే మీరు నాకు దాసులు అయి ఉంటే నేను మిమ్మల్ని విడిపిస్తానంటున్నాడు దేవుడు. కానీ ఎవడు వస్తున్నాడు గుడికి? ఎవడొస్తున్నాడు దేవుడి దగ్గరికి? రాడు. రెండోది చూద్దాం. 49వ వచనం, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 49వ వచనం. యెహోవా దూరమయ్యున్న బూదిగంతును ఒక జనమునగా నీకు రాని భాష కలిగిన జనమును, క్రూర మృగము కలిగి వృద్ధులను యవనస్తులను కటాక్షింపిన జనమును గద్ద ఎగురు వచ్చినట్లు నీ మీదికి రప్పించును అన్నాడు. రెండోది ఏంటంటే నువ్వు దేవునికి దాసుడు అవ్వలేదు కాబట్టి ఇనపకాడు ఉంటుంది. రెండోది ఏంటంటే భాష రాని జనం వస్తారు. భాష రాని జనం అంటే నీ భాష ఆడికి అర్థమవుతుంది, ఆడి భాష నీకు అర్థమవుతుంది. భాష రాని జనం వాళ్ళ దగ్గర నేను తీసుకొచ్చి వాళ్ళు ఎలా ఉంటారట? క్రూర ముఖం అంటాడు. అంటే క్రూరంగా ఉంటుంది వాళ్ళ ముఖం ఎలా ఉంటుంది? క్రూరం. ఆడు చూడగానే చచ్చిపోతావు అనమాట నువ్వు, ఆడు చూస్తేనే చచ్చిపోతావు నువ్వు. అలాంటి ముఖం ఉంటుంది. కొంతమంది ముఖం చూడండి, ఎప్పుడు చూసినా ఎలా ఉంటుంది. క్రూర ముఖము కలిగి వృద్ధులను యవనస్తులను కటాక్షింపిన జనము అంటారట. ఈ క్రూర ముఖము కలిగినోడు, భాష రానోడు ఏం చేస్తాడట? వృద్ధులను కనికరించడు, యవనస్తులను కటాక్షించడు, గద్ద ఎగిరి వచ్చినట్లు వస్తాడట. గద్ద ఎలా ఎగురుతుందండి? అది ఎగిరి ఆ పిల్లని చూడండి, చాలా జాగ్రత్తగా సడన్గా పట్టుకుపోతుంది. ఈవెన తల్లి పెట్ట అక్కడ ఉన్నా ఆ ఎర్రను పట్టుకెళ్ళిపోద్ది.
ఇక్కడ దేవుడు కూడా వీళ్ళని ఎందుకు ఏర్పాటు చేశాడంటే, గ్రద్ద ఎగురుచ్చినట్లు వచ్చి నిన్ను నశింప చేయాలి. దేవునికి దాసులైతే ఏ గద్ద అయితే ఉందో ఆ గ్రద్ద రెక్కల కింద నిన్ను మోసి నిన్ను కాచి కాపాడి ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయిస్తాడు దేవుడు. కానీ ఇక్కడ ఏమన్నాడు? ఆ గద్ద ఎగురు వచ్చినట్టు నీ మీదకి వస్తుంది, జాగ్రత్త. ఈరోజు వాక్యం కఠినంగా ఉండొచ్చు, ఈరోజు వాక్యం నీకు వేరే రీతిగా ఉండొచ్చు, కానీ గద్ద మోసినట్లు నేను నిన్ను మోస్తాను అన్నాడు దేవుడు. ఇక్కడ గ్రద్ద ఎగురు వచ్చినట్లు ఏమొస్తున్నారు వీరికి? శాపం వస్తుందట. మూడోది మనం ఆలోచన చేస్తే 51 వచనం, మూడవది 51 వచనం, నిన్ను నశింప చేయ వరకు నీ పశువులను పొలములను ఫలమును వారు తినివేతురు. నిన్ను నశింప చేయవరకు ధాన్యమే కానీ ద్రాక్షరసమే కానీ తైలమే కానీ పశువుల మందలే కానీ గొర్రెల మేకల మందలే కానీ నీకు నిలువనీయరు అన్నాడు. మూడోది ఏంటి? నువ్వు దేవుడికి దాసులు కాలేదు కాబట్టి నీ పంట, ధాన్యము, ద్రాక్షారసము, తైలము, మందలు, గొర్రెలు ఏది నిలవనివ్వరు. నీ దగ్గర ఉన్న పట్టుకెళ్ళిపోయి తినేస్తారు వాళ్ళు. అంటే నీకు కరువులోకి వచ్చేస్తావు. నయోమి జీవితాన్ని చూడండి. బెత్లెహేములో ఉన్నప్పుడు కరువు వచ్చిందని మోయాబు దేశం వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి అందరినీ పోగొట్టుకుంది. ఈమె శాపం ఎలా ఉందంటే ఈమె దీవెనంతా పోయింది, దీవెన ఆశీర్వాదం అంతా పోయింది. ఏమైంది పోయిన తర్వాత? నన్ను మారా అని పిలవండి అంటది. ఎందుకు మారా అని పిలవాలి? సర్వసమృద్ధి కలిగిన దాన్ని వెళ్ళి రిక్తహస్తాలతో వస్తుంది. అన్నీ పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది, పిల్లల్ని పోగొట్టుకుంది. ఏముంది ఆవిడ దగ్గర? ఏమీ లేదు. ప్రభువు పిల్లరా, నీ పంటను నీ పొలమును ఆశీర్వదించే దేవుడే. ఈరోజు చూడండి, చాలామంది మరి నేను ఎంత బాగా పండించాను అనుకుంటున్నారు, కానీ పంట పండి అది చేతికి వచ్చేంత వరకు దేవుని కృప కావాలి. దేవుని కృప లేకపోతే ఉండదు. ఎవరి గ్రంథంలో ఉన్నాడు కదా, పసలు పురుగులు తినేసి, మిడతలు తినేసి అన్నీ తినేస్తున్నాయి. ఎందుకు తినేస్తున్నాయి? దేవుడు వాటిని ఆజ్ఞాపించాడు. దేవుడు వాటిని ఆజ్ఞాపించాడు కాబట్టి ఏముండవు. ఇక్కడ అంటాడు, ద్రాక్షరసం లేదు, ధాన్యం లేదు, పశువులు గొర్రెలు. ఈ పశువులు గొర్రెలు అంటే పాలు ఏం పాలు దొరకవు, ఆహారం లేదు. మూడోది, దేవుడు నీ ఆహారమును కూడా తీసివేస్తాడు. నాలుగవది ఆలోచిస్తే, మరియు నీవు ఆశ్రయించి ఉన్నత ప్రాకారం గల నీ కోటలు పడు వరకు నీ దేశమైన గ్రామంలోనైనా వారు నిన్ను ముట్టడి వేయుదురు. ఇక్కడ ఇంకొక వచనం ఏంటంటే, నాలుగోది ఏంటంటే మనం ఆలోచన చేస్తే, ప్రాకారాలు కట్టుకున్నారట వీళ్ళు. ఎత్తైన ప్రాకారాలు శత్రువు రాకుండా. దేవుని దగ్గర ఏది ఆగుద్దండి? ఈరోజు డ్యాములు కడుతున్నారు, వాటర్ ఎక్కువ దేవుడు కురిపించాడు అనుకోండి వర్షం, డ్యామ్ ఆగుద్దా?
అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఆ వాటర్ డ్యామ్ పగిలిపోద్దని, స్టోరేజ్కి మించి అయితే మిగిలిపోద్దని వదిలేస్తారు. వదిలేసినప్పుడు ఏమవుద్ది? కింద ఉన్న గ్రామాలు కొట్టుకుపోతాయి. అందులో రిజర్వాయర్ స్టోరింగ్ లేదు, నీరుని ఎక్కడ ఆపగలమండి? ఆపుతున్నాను అనుకుంటున్నాడు తప్ప అది ఎక్కువ కాలం ఉండదు. దేవుడు ఒకవేళ గట్టిగా వరద వస్తే అది కొట్టుకుపోద్ది. దీన్ని ఆపగలడాని మనిషి. ఇప్పుడు చూడండి, చాలాసార్లు నాకు ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, గాలి వేసినప్పుడు చెట్లు కొమ్మలు పెళ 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 విరిగిపోతాయి. ఎంత పెద్ద మానలోని చెట్టు పైకెక్కి దాన్ని విరచాలంటే ఎంత ఇది కావాలి? గాలి కనబడుతుందా? కనపడదు. మరి గాలి వేసినప్పుడు ఏమవుద్ది? చెట్టు పెడ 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 విరిగిపోతుంది. నాకు అనిపిస్తుంది, అంటే రెండు గాలులు కలిసి ముడేసినట్టుగా గాలి వచ్చినప్పుడు పడిపోద్ది అంతే. ఇది ఎవరు చేయగలరు? దేవుడే చేయగలడు. నువ్వు సొంతంగా నువ్వు విరిచేయంటే వెళ్ళలేవు, పందుబోలు వెళ్ళడానికి చాలా కష్టం. ఇక్కడ అంటాడు, నీ కోటలు, నీకు ఆశ్రయం ఏది ఉండదు. ధనవంతునికి ధనము ఆపద్దినమున ఆశ్రయం కాదన్నాడు. నీ దేవుడైన యెహోవాను ఆశ్రయించు. దేన్ని ఆశ్రయిస్తున్నావు? మోయాబును ఆశ్రయిస్తున్నావా? బెయేర్షెబాను ఆశ్రయిస్తున్నావా? దేవుడే మనకు ఆశ్రయం. ఈ కోటలేవి మనలో ఇది ఉండదండి. కోట చైనా వాళ్ళు ఉంది. చైనా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే దొంగలు రాకూడదు, కానీ దొంగలు ఎంటర్ అయిపోయారు. ఎందుకు? నీ కోట ఏది నిన్ను కాపాడలేదు, ఏది మనల్ని కాపాడలేదండి. అక్కడ అంటాడు, నీవు ఆశ్రయం ఉన్నంతకాలం ప్రకారముగా నీ కోటలను పడవరు, దేశముల గ్రామాలన్నింటిలో వారు నిన్ను ముట్టడి వేయుదురు అన్నాడు. ఎందుకు ముట్టడి వేసే పరిస్థితి వచ్చిందంటే నీవు దేవునికి దాసుడవు కాలేదు. ఐదోది మనం ఆలోచన చేస్తే 54 వచ్చిన, మీలో బహువృద్ధిమైన స్వభావం అతి సుకుమారం ముగల మనుష్యుని కన్ను తన సహోదరు మీద ఎడల తన కౌగిడి భార్యను చంపక విడుచు తన కడమ పిల్లల చెడ్డమైనదని అతడు తాను తిను తన పిల్లల మాంసం కొంచెమైన వారు ఎవనికని పెట్టాడు. ఇది ఎలాగైపోతుందండి? ఆఖరికి పిల్లలను వండుకుని తినే స్థితికి వెళ్ళిపోతారండి మనిషి. ఎందుకంటే కరువు, దేవుని మాట వినలేదు, దేవుని దాసుడు అవ్వలేదు, కరువు వచ్చేసింది. పిల్లలను తినే స్థితి వచ్చేస్తుంది. ఎవరి కటాక్షం ఉండదు, పిల్లడన్న కటాక్షం ఉండదు. చూడండి, చాలామంది పిల్లలు కనేసి ఆ పిల్లోడు కనేసిన తర్వాత అక్రమంగా పుడతారు కదా, అంటే పెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వాడికి ఆ పిల్లకి పోషించే కెపాసిటీ ఉండదు. వాళ్ళ మళ్ళీ అక్కడ పోతానికి ఏం చేస్తే ఈ పిల్లల్ని కనీసం ఎక్కడ పడేస్తారు, కటాక్షం ఉండదు అలాగే. ఒక సొంత తల్లే కనీసి తుప్పలకి విసిరేస్తుందంటే కనికరం ఉందంటారా? ఈ రోజున దేవుడు కూడా ఏమంటే కనికరము లేని స్థితి మనుషులకు వచ్చేస్తుంది. ఎందుకంటే పిల్లల్ని వండుకుని తినే స్థితి. ఇదంతా ఎందుకు వచ్చిందండి? దేవునికి దాసుడు కాలేదు గనుక అన్నాడు.
ఆరోది మనం ఆలోచన చేస్తే 59వ వచనం, యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యపు తెగులును కలుగు చేయును, అవి దీర్ఘకాలం ఉండును, గొప్ప తెగులును చెడ్డ రోగంలో ఉండును. నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటినీ ఆయన నీ మీదకి రప్పించును, అవి నిన్ను వెంటాడును అంటాడు. ఆరోది ఏంటండి? రోగాలు. అవి నిన్ను వెంటాడతాయి, వదలవు. కరోనా వదలలేదు ఎవరినని. ఇక్కడ ఏంటంటే దీర్ఘకాలముడు గొప్ప తెగుళ్ళు. దీర్ఘకాలం అంటే పోదు అసలు, చాలా కాలం ఉంటుంది. ఇంకోటి ఏమన్నాడు? చెడ్డ రోగం. చెడ్డ రోగం ఏంటి? చెడ్డ రోగం అంటే ఒక పుండు వచ్చిందనుకోండి, వాసన, చెడు వాసన, చెడ్డ వాసన వస్తుంది. నీ దగ్గర ఎవడో నిలబడలేడు పుండు. నీవు భయపడిన ఐగుప్తు క్షయ వ్యాధులన్నింటినీ, క్షయ వ్యాధి దగ్గుతుంటే అర్థం దగ్గే ఆ నీ మీదకి తెప్పించును, అవి నిన్ను వెంటాడ వదలవు. నువ్వు ఎన్ని దోపాలేసినా ఎన్ని ఇచ్చేసినా వదలవు. ఎందుకు? దేవుని మాట నువ్వు వినలేదు. మరియు నీవు నశించే వరకు ఈ ధర్మశాస్త్రం రాయబడిన ప్రతి రోగం ప్రతి తెగులు ఆయన నీకు కలుగ చేయును అంటాడు. ఏడోది మనం ఆలోచన చేస్తే ఏడోది 62వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినలేదు గనుక. ఏ గనుక? వినలేదు గనుక, నీ దేవుడైన మాట వినలేదు గనుక ఆకాశ నక్షత్ర విస్తారములైన మీరు లెక్కకు తక్కువై కొద్ది మందే మిగిలి ఉందురు అన్నాడు. లెక్కకు తక్కువై కొద్దిమందే. ఈరోజు చాలామంది చూడండి, పాపపు వ్యసనం వల్ల ఆయుష్ తగ్గిపోతుంది. లెక్కకు తక్కువై కొద్దిమంది మిగిలి ఉందురు. 63. కాబట్టి మీకు మేలు చేయుచు మిమ్మల్ని విస్తరింప చేయడం మీ దేవుడైన యెహోవా మీరు సంతోషించినట్లు అట్లు మిమ్మల్ని నశింప చేయుటకు మిమ్మల్ని సంహరించిన యెహోవా సంతోషించిన గనుక నీవు స్వాధీనపరుచుకున్న దేశంలో పెల్లగింపబడెదవు అన్నాడు. కొద్దిమంది పెల్లగింపబడతారు. 65 వచనంలో అంటాడు, అక్కడ యెహోవా హృదయ కంపమును నేత్ర క్షీణతయు మనోవ్యాధియు నీకు కలుగ చేయను. హృదయ కంపం అంటే హృదయం కంపం వచ్చేస్తుంటుంది, భరించలేవు. నేత్ర క్షీణత, కళ్ళు కనపడవు. ఇంకా మనోవేదన, ఇది చాలా భయంకరం. మనోవ్యాధి నీకు ఎల్లప్పుడూ ప్రాణభయం కలిగి ఉండును అంటాడు. ఇంకా ఏమంటాడంటే 67 వచనంలో, నీవు కన్నులు చూచు చేతను ఉదయమును అయ్యో ఎప్పుడు సాయంకాలం అగునానియు, సాయంకాలం అయ్యో ఎప్పుడు ఉదయం అగునాని అనుకుందువు. ఏమనుకుంటున్నారు? రాత్రి వస్తే పగలెప్పుడు వస్తుంది అనుకుంటున్నారు, పగలొస్తే రాత్రి ఎప్పుడు వస్తుందా అనుకుంటున్నారు. మరియు నీవు నీ మార్గం యెహోవా ఐగుప్తు వాడలను నిన్ను మరలా రప్పించును, వాడల మీద నిన్ను మరలా రప్పించు. ఎక్కడి నుంచి అయితే వచ్చే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతావు. ఎందుకు? ఐగుప్తు నుంచి వచ్చావు, శాపం నుంచి వచ్చావు, మళ్ళీ శాపంలోకి వెళ్ళిపోతున్నావు. పాపం నుంచి వచ్చి మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతున్నావు.
అక్కడ మీరు దాసులుగాను దాసీలుగాను నీ శత్రువులకు మిమ్మల్ని అమ్మజూపుకో వారందరూ కానీ మిమ్మల్ని కొనువాడైనను ఉండడు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు? మళ్ళా దాసులే, మళ్ళా దాసీలే, అమ్మబడిన వారిగా మారిపోయారు. ఎందుకు? నీవు దేవునికి దాసుడవు కాలేదు కనుక. ప్రభుని పిల్లరా, ఈరోజు నువ్వు దేవునికి దాసుడు అవ్వాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి దాసుడు అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు పిల్లరా. యేసు ప్రభు వారు పాపమునకు అమ్మబడిన మీరు పాపాన్ని తీసివేయడానికి సిలువ మ్రాను మీద వ్రేలాడి ఆయనకు దాసులైతే పాపం నుంచి విడిపించి పరలోక రాజ్యం చేర్చి మిమ్మల్ని తన సొత్తుగా చేసుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి ఆయన సర్వసమృద్ధి ఇచ్చే దేవుడు, సంతోషం హృదయానందం ఇచ్చే దేవుడు. కాబట్టి ఆయనకు దాసులు అవ్వండి. ఆయనకు దాసులైతే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే, సంతోషంతో హృదయానందంతో దేవుడికి దాసులు కాలేదు గనుక, దాసుడు అయితే నీవు కుమారుడివే, కుమారుడివైతే వారసుడివే అంటున్నాడు. క్రీస్తు శిలువ యాగం ద్వారా వారసత్వం సంపాదించుకున్న మనము దేవుని కొరకు బలమైన పాత్రగా వాడబడదుము గాక. అట్టి రీతిగా దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు దీవించును గాక.